నర్మద పెళ్లికి పెట్టిన లీవులు ముగియడంతో తిరిగి ఆఫీస్కు వెళ్ళడానికి సిద్ధమవుతుంది. మామ రామరాజు కూడా ఆఫీస్కు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చేయడంతో డ్యూటీ ఎక్కేస్తుంది నర్మద. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, నువ్వు ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నావు కదా, నీతో పాటు ప్రేమను కూడా కాలేజ్ వరకు బస్సులో తీసుకుని వెళ్ళు అని అంటుంది వేదవతి. దాంతో గడసరి కోడలు వేదవతి దగ్గరకు పిలిచి, మీ ఆలోచనలు మిస్టర్ పెళ్ళం దగ్గరే ఆగిపోయాయి అత్తయ్య, మీరు ఇంకా అప్డేట్ కాలేదు. ధీరజ్ ప్రేమలది సేమ్ కాలేజ్ కదా, ఇద్దరూ కలిసి ఒకే బైక్పై వెళ్తే ఇద్దరి మధ్య ప్రేమ చిగురించొచ్చు కదా అని అంటుంది నర్మద. దాంతో వేదవతి కవర్ చేస్తూ, ఈ మాత్రం ఆలోచన నాకు రాదా ఏంటి, నేను ప్రతిదీ నీ దగ్గరే నేర్చుకుంటున్నట్టుగా బిల్డప్ ఇవ్వకు అని అంటుంది. సరే నేను వెళ్తున్నానులే అని హడావిడిగా కాలేజీకు బయలుదేరుతుంది నర్మద. ఇంతలో ధీరజ్ ప్రేమలు కాలేజీకు బయలుదేరి బయటకు రావడంతో, రే ధీరజ్ ప్రేమను కాలేజీకి తీసుకువెళ్ళు అని అంటుంది. నేను తీసుకుని వెళ్ళడం ఏంటి, నా వల్ల కాదు అని అంటాడు ధీరజ్. ప్రేమ కూడా నేను బస్సులోనే వెళ్తానత్తయ్య అని అంటుంది. దాంతో వేదవతి, నువ్వు మొన్నటి వరకు ఆ ఇంటి అమ్మాయివి, ఎలా వెళ్ళినా పర్లేదు, కానీ ఇప్పుడు ఈ ఇంటి అమ్మాయివి కాబట్టి మా వాడితోనే వెళ్ళాలి, కొన్ని పాటించక తప్పదు అని ఒప్పించేస్తోంది వేదవతి. దగ్గరుండి మరీ ప్రేమను ధీరజ్ బైక్ ఎక్కించి పంపిస్తుంటుంది. ఇంతలో ఎదురింటి భద్రవతి ఫ్యామిలీ వాళ్ళంతా మేడ ఎక్కేస్తారు, కన్నార్పకుండా చూస్తుంటారు. ఇక వేదవతి బండెక్కమ్మా అంటూ దగ్గరుండి మరీ బండెక్కించి పంపిస్తుంటుంది. ఇంతలో ప్రేమ మేడపై నుంచి కోపంగా చూస్తున్న తన పుట్టింటి వాళ్ళను చూస్తుంది. దెబ్బకి బైక్ దిగిపోతుంది. ఇక వేదవతి లోపలికి వెళ్ళి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటూ ప్రేమ ధీరజులకు తెగ దిష్టి తీసేస్తుంటుంది. అనంతరం ఇద్దరిని బైక్పై కాలేజీకి పంపిస్తుంది వేదవతి. ఇక మేడపై నుంచి కోపంగా చూస్తున్న భద్రవతి వైపు ఓ లుక్కేసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది వేదవతి. ఇక ధీరజ్ ప్రేమను ఇంటి దగ్గర బైక్ ఎక్కించుకొని కొంత దూరం వెళ్ళిన తర్వాత బైక్ ఆపేసి దిగవే దిగు అంటాడు. నువ్వు దొరసానిలా బైక్ ఎక్కి కూర్చుంటే నేను పనోళ్ళ నిన్ను కాలేజీకి తీసుకుని వెళ్ళాలా? మా అమ్మ పోరు పడలేక నిన్ను బండి ఎక్కించుకుంటున్నాను, నిన్ను వెనక కూర్చోబెట్టుకుంటే నాకు కంపరం వచ్చేస్తుంది అని అంటాడు ధీరజ్. నీకు కంపరమే వస్తుంది, నాకైతే ఒళ్ళు మండిపోతుంది. మీ అమ్మ ఫోర్స్ చేసిందని నీ బండి ఎక్కాను, లేకపోతే నీ బండి ఎవడెక్కుతాడ్రా చిచి అని అంటుంది ప్రేమ. చిచి అంటే ఇక్కడి నుంచి నువ్వు కాలేజీకి నడుచుకుంటూ రావాలే అని అంటాడు ధీరజ్. ఎలాగైనా వస్తాను, కానీ నీ బండి మాత్రం ఎక్కను, పోరపో అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ ప్రేమని దారి మధ్యలోనే ఆపేసి ఒక్కడే వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ ధీరజ్ని తిట్టుకుంటూ బస్టాప్ దగ్గరకు నడుచుకుంటూ వస్తుంది. అప్పటికి నర్మద అదే బస్టాప్లో బస్సు కోసం వెయిట్ చేస్తుంటుంది. ప్రేమను చూసిన నర్మద, ఇదేంటి నువ్వు ధీరజ్ బండిపై కాలేజ్కి వెళ్ళలేదా అని అడుగుతుంది. లేదు, వాడికి తిక్క టన్నులు టన్నులు ఉంది కదా, ఇల్లు దాటగానే రోడ్డుపైన వదిలేసి వెళ్ళిపోయాడు దొంగ సచ్చినోడు. అత్తయ్య మాటను కాదనలేక బండెక్కించుకున్నాడట. నాకు మాత్రం వాడిపై ప్రేమ ఎక్కువై వాడు బండి ఎక్కానా ఏంటి, నేను కూడా అత్తయ్య మాటను కాదనలేకే ఆ వెదో బండి ఎక్కాను అని జరిగింది మొత్తం చెప్తుంది ప్రేమ. దాంతో నర్మద, బాబోయ్ మీరు ప్రతి చిన్న విషయానికి ఇలా గొడవ పడితే మీరిక దగ్గరైనట్టే దేవుడా అని చేతులు పైకెత్తేస్తుంది నర్మద. అనంతరం ప్రేమను తీసుకొని ఆటో స్టాండ్ దగ్గరకు వెళ్తుంది నర్మద. ఇంతలో నర్మద తల్లి కనిపిస్తుంది. తల్లిని చూడగానే అమ్మా అంటూ పరుగు పరుగున తల్లి దగ్గరకు వెళ్తుంది నర్మద. ఎలా ఉన్నావమ్మా చేయి పట్టుకుని ఆప్యాయంగా పలకరిస్తుంది నర్మద. బతికే ఉన్నామే, నువ్వు చేసిన పరువు తక్కువ పనికి ప్రతిక్షణం చస్తూనే ఉన్నామే అని అంటుంది నర్మద తల్లి. దాంతో నర్మద, అలా మాట్లాడొద్దమ్మా, మీరు తెచ్చిన సంబంధం చేసుకోలేక, సాగర్పై ఉన్న ఇష్టాన్ని చంపుకోలేక అలా వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నానే కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. దయచేసి నన్ను అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకోమ్మా అని ప్రాధేయపడుతుంది నర్మద. చిచి, నువ్వు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయావు, ఇంకెప్పుడు నాతో మాట్లాడుకు అని చీకొట్టి వెళ్ళిపోతుంది నర్మద తల్లి. దాంతో నర్మదా బోరుని ఏడుస్తుంటుంది. ఇంతలో ప్రేమ వచ్చి ఓదార్చుతుంటుంది. కన్నవాళ్ళని కాదని పెళ్లి చేసుకున్నాం కదక్కా, వాళ్ళు బాధతో తప్ప కోపంతో కాదు. ఏదో రోజు మీ వాళ్ళు నిన్ను అర్థం చేసుకుంటారు, నీతో మాట్లాడతారు అని ఓదార్చుతుంది ప్రేమ. ఇక నర్మదా తల్లి అలా వెళ్ళిందో లేదో ప్రేమ తండ్రి సేనాపతి ఇలా ఎంట్రీ ఇస్తాడు. తండ్రిని చూసి ఆగిపోతుంది ప్రేమ. ఆ తర్వాత మళ్ళీ సేమ్ సీన్, నాన్న అంటూ ప్రేమ పరుగు పరుగున వెళ్తుంది. సేనాపతి నర్మదా తల్లి మాదిరిగా నాలుగు దొబ్బులు పెట్టి కూతుర్ని చీకొట్టి వెళ్ళిపోతాడు. అసలు ఏమీ మాట్లాడకుండా కనీసం కూతురు వైపు చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ప్రేమ బోరున ఏడుస్తుండగా మళ్ళీ నర్మద వచ్చి ఏడవద్దు ప్రేమ అంటూ ఓదార్చుతుంది. ఆమె ఈమెను ఓదార్చడం, ఈమె ఆమెను ఓదార్చడం, మొత్తానికి ఈ తోడికోడళ్ల ఓదార్పుతో నేటి ఎపిసోడ్ అలా సాగిపోయింది.